హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి కోసం నేను చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను చేపల పులుసు అనేది. దానికోసం ముందుగా మిక్సీ జార్లోకి ఆవాలు, మెంతులు, ఎండు మిరపకాయ, అలాగే ధనియా కానీ ధనియా పౌడర్ కానీ, సో మూడింటిని వేయించుకొని నేను పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే మిక్సీ జార్లోకి ఆనియన్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టమాటా కూడా పేస్ట్ చేసుకోండి. అలాగే సరిపడే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మూడింటి కూడా వేయించుకొని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత కొద్దిగా పసుపుని, ఉప్పుని, అలాగే అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఇది వేగిన తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. నూనె అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిపేసుకొని రుచికి సరిపడా కారంని, అలాగే మరి కొద్దిగా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని సరిపడా వాటర్ వేసుకొని బాగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మెంతుల పౌడర్ యాడ్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. సో వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే మనకు ఎంతో రుచికరమైన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా సింపుల్గా ఉంది కదండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.